యూరియా కొరత లేదు. యూరియా కొరత లేకపోతే జనమంతా రోడ్ల మీదకి వచ్చేసి మరి లైన్లో దాదాపు అర కిలోమీటర్ లైన్లో ఉండి తెల్లారుజామున వచ్చి రేత్రి తెల్లారులు కూడా పడిగాపులు గడి మరి ఒక్క యూరియా కట్ట కోసం ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది జనమంతా చూస్తున్నారు. వాళ్ళ పేపర్లోనే వస్తున్నాయండి. ఏది ఈనాడు, ఆంధ్రజ్యోతి పేపర్లోనే మీరు ఒకసారి చూసుకున్నట్టయితే వాళ్ళ పేపర్లోనే ఫోటోలు వేస్తున్నారు, ఎంతమంది రైతులు రోడ్డెక్కి మరి యూరియా కట్టల కోసం పడిగాపులు పడుతున్నారు అనేది. మరి ఇవాళ యూరియా కట్టలన్నీ కూడా రైతులకి అందుబాటులోకి తేవాలి. మీరు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాష్ట్రానికి కావాల్సినటువంటి ఏదైతే అవసరమైన యూరియాని తెప్పించి రైతులందరూ ఇబ్బంది పడకుండా చూడాలని చెప్పేసి మేము శాంతియుతంగా మరి ఆర్డీఓ గారికి ఒక వినతిపత్రం ఇచ్చి రైతులను ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళకి కావాల్సినటువంటి ఎరువులను సప్లై చేయండి అని అడుగుటానికి వెళ్ళటానికి కూడా ఇవాళ ఇబ్బంది పెట్టే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇది నిజంగా బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కంటే మరి బ్రిటిష్ వాళ్ళ పరిపాలనే బెటర్గా ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రైతులకి ఏదో అవసరమో అది మేము చేయమని అడుగుతున్నాం తప్ప మేము ఎక్కడ కూడా మరి దుమ్మిలు చేయట్లేదు, ధర్నాలు చేయట్లేదు, ఏం చేయట్లేదు కదా. మరి అటువంటప్పుడు మరి ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు ఈ విధంగా ఎందుకు భయపడుతున్నాడో మరి అర్థం కావట్లేదు. ఇవి మేము ధర్నాలోనూ బంధులు రాస్తారోకోలు ఏం చేయట్లేదు కదా సార్. మాకు ఇదిగో రైతులకి ఇదిగో ఇది మాకు యూరియా కావాలి, మీరు సప్లై చేయండి అని చెప్పేసి మేము గవర్నమెంట్కి మేము వినతిపత్రం ఇస్తున్నాం. ఇదిగో మీరు చేయండి అని అడుగుతున్నాం, మాకు ఇది అవసరం, అది మా హక్కు, ఇది మాకు అవసరం, మీరు చేయండి అని అడుగుతున్నాం తప్ప మేమేం గవర్నమెంట్ మీద ఏమో ధర్నాలు చేయట్లేదు, దుమ్మిలు చేయట్లేదు కదా. ఇప్పుడు ఏ గోడంలో ఉందో చూపించమనండి. రైతులు వాళ్ళ సొసైటీల దగ్గర ఎంతమంది పడిగాకులు కడుతున్నారో మీరు రండి, మేము చూపిస్తాం. మీరు వస్తే ఏ సొసైటీ దగ్గర దాదాపు ఒక్కొక్క 4-5 ఊళ్ళకి కలిపి ఒక సొసైటీ ఉంటే ఆ సొసైటీలో దాదాపు 500-600 కట్టలు అవసరమైతే 200 కట్టలు, 250 కట్టలు దిగుతున్నాయి. అంటే ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క కట్ట కూడా వచ్చే పరిస్థితి లేదు, అరకట్ట వచ్చే పరిస్థితి ఉంది. మేము అడుగుతాం ఈ సీజన్లో ఇప్పుడే రైతులకి వరికి యూరియా అవసరం, ఇప్పుడు అవసరం కాబట్టి దాన్ని సప్లై చేయమని అడుగుతున్నాం. ఇప్పుడు రైతులందరూ కూడా ఎంత ఇబ్బందులు పడుతున్నారు, వీళ్ళందరూ చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు. కాకపోతే ఇది మీరు చేయండి అని మేము అడుగుతున్నాం అంతే తప్ప మేమేం దుమ్మిలు చేయట్లేదు. రైతులకు కావాల్సింది మీరు సప్లై చేయమని అడుగుతున్నాం.